Hi hello everyone, welcome to Rajis World. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజీస్ వరల్డ్లో vlog వీడియో వచ్చేసి my daughter's cooking tomato rice ఎలా చేశారో చూసేద్దాం. మరి
Hi, cooking tomato rice, అది కూడా
We are cooking tomato rice. నెయ్యితో.
నెయ్యితో tomato rice ఎవడన్నా చేస్తాడు మే.
ఎస్, మేము చేస్తున్నాము.
మేము చేస్తాం.
మాడిపోతున్నాయి.
చూసారా, నెయ్యితో tomato rice చేస్తున్నారు వీళ్ళు. ఏదో పెద్ద కోటీశ్వర్లు అయినట్లు నెయ్యి అంతా పోసి వేపు విడేసి టమాటా రైస్ని తయారు చేస్తూ ఉన్నారు. ఆయిల్ వేసుకోండి అంటే వినకుండా ఇద్దరు జత అయ్యి ఇలా చేస్తూ ఉన్నారు ఇంట్లో వీళ్ళు.
తరిగిన ఉల్లిపాయ వేసేసి ఉల్లిపాయ బాగా వేగాక ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి అది కూడా బాగా వేగ.
మే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయాలి.
నేను చేస్తా.
ఇవి వేయినాయో లేవో.
వెయ్యండి వెయ్యండి అల్లం వెల్లుల్లి పేస్ట్.
తినే పక్క నేను ఎంత చాలా.
వెయ్యి.
ఏ అంతొద్దు, కొద్దిగా తల్లి. బెయ్యి.
ఇంకా కొంచెమే, ఇంకా కొంచెమే. తీ, నేను కలుపు.
కలుపు.
ఇది పట్టుకో శారదా. నాకు
ఒక నాలుగు టమాటాలని ముందుగానే మిక్సీలో వేసి పేస్ట్ లాగా చేసి పెట్టేసుకొని తిరువాతకి యాడ్ చేసుకునింది. తిరువాతలో ఆనియన్స్, కరివేపాకు, అల్లం వెల్లుల్లి వేసి వేపేసింది. నెయ్యి వేసి వేపింది, కొద్దిగా నెయ్యి వేసిందిలేండి. వేపేసి వేపిన తర్వాత టమాటా జ్యూస్ వేసేసి బాగా గట్టి పడేంత వరకు వేపుకొని తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకున్నారు. వాళ్ళే వేసుకున్నారు, youtube లో చూసి చేసుకుంటూ ఉంది మా పెద్ద పాప అయితే కనుక. నేను చెప్పినట్టు వినట్లేదు, అది నేనే చేసుకుంటా సొంతంగా అన్నింది. కాకపోతే పిల్లలు చేసేటప్పుడు పక్కన ఉండాలి కదండి, అందుకే నేను పక్క నుండి కొద్ది కొద్దిగా చెప్పి చేస్తూ ఉన్నాను. వీళ్ళకి గ్యాస్ వెలిగించేది కూడా సరిగ్గా రాదు, అందుకే వీళ్ళు ఏం చేస్తున్నా నేను పక్కనే ఉండాల్సి వస్తూ ఉంటుంది. పిల్లలు ఏదో ఒకటి చేయి కాల్చుకుంటారో లేకుంటే ఏదో ఒకటి చేస్తారు, కింద పడేస్తారా అనే భయంతో వీళ్ళ పక్కనే ఉండి నేను అబ్జర్వేషన్ చేస్తూ ఉంటాను. ఇంకెలాగూ పక్కనే ఉండి చూస్తున్నాను కదా అని చెప్పేసి వీడియో తీశానన్నమాట. ఫైనల్గా చిన్న పాప అయితే కొత్తిమీర కట్ చేసి వేసింది. చాలా బాగుందండి టేస్ట్, నేను కూడా కొద్దిగా తిన్నాను. టమాటా రైసు మా పెద్ద పాప youtube చూసి చేసింది, ఇద్దరు కలిసి చేశారులేండి. అందుకే we are cooking to tomato rice అని టైటిల్ పెట్టాను. టేస్ట్ అయితే బాగుంది. ఫస్ట్ టైం చేసుకున్నారు వాళ్ళు, ఏదో ఒక ప్రయోగం చేస్తూ ఉంటారు. ఏదో ఒక స్నాక్ చేయమన్నారు సాయంత్రం, నేను చెయ్యనని చెప్పాను. ఇక వాళ్ళే అన్నం ఉంటే కనుక అన్నాన్ని అలా పోపులాగా టమాటా రైస్ లాగా చేసుకున్నారు. సూపర్ అనమాట. today Vlog వీడియో అయితే ఇదేనండి. మరి మీకు ఈ చిన్ని vlog వీడియో నచ్చింది అనుకుంటాను. నచ్చితే మరికొన్ని ఇలాంటి vlogs కోసం వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదో మేము చేస్తున్న ఈ చిన్ని ప్రయత్నానికి మీ సపోర్ట్ అనేది తోడవుతుందన్నమాట. More of videos to subscribe my channel. Thank you.